ఎంసీటీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలు రాజ్యాంగంపై అవగాహన కలిగి ఉండాలని వాల్మీకి సంఘ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. నేడు మదనపల్లె రూరల్ మండలం పొన్నూటిపాళ్యం సచివాలయం నందు గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా చేపట్టారు. మొదటిగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘ నాయకులు పాల్గొన్నారు.
భారతీయులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రాంతాలు, భాషలు, మరి వర్గాలు, వర్ణాలు ఉన్నటువంటి భారతదేశంలో విభజించు పాలించు అనే సూత్రాన్ని ఉపయోగించి భారతదేశంలో ఉన్నటువంటి రాజుల మధ్య చిచ్చు పెట్టి మరి ప్రభువులుగా ఉన్నటువంటి భారతీయులందరినీ బానిసలుగా మార్చడం జరిగింది. మరి రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని యథేచ్ఛగా కొల్లగొట్టి మరి ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా బ్రిటిషర్స్ వాళ్ళ దేశానికి భారతదేశంలో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా తీసుకొని పోయి మరి భారతదేశానికి అన్యాయం చేస్తూ ఉంటే భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తులు భారతదేశానికి స్వాతంత్రం కావాలని, స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవాలనే ఉద్దేశంతో మరి స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి వారి ధన మాన ప్రాణాలను అర్పించి భారతదేశానికి స్వాతంత్రాన్ని తేవడం జరిగింది. మరి ఎప్పుడైతే జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి ఉదంతానికి భారతీయులందరూ ఒక్కసారిగా నిర్బంధపోయి మరి వేలాది మంది చంపినటువంటి ఈ ఘటనకు నిరసిస్తూ పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున లాహోర్లో పూర్ణ స్వరాజ్యం కావాలని మరి త్రివర్ణ పతాకాన్ని ఆ రోజు ఎగరవేయడం జరిగింది. మరి అప్పుడు నుండి స్వాతంత్ర పోరాటాలలో ఉధృతమై మరి బ్రిటిషర్స్కు ఒకవైపున సత్య అహింస మార్గాల్లో గాంధీజీ చేస్తుంటే మరి సుభాష్ చంద్రబోస్ గారు సాయుధ బలగాలను దించి గోబ్యాక్ ఇండియా అంటూ అని చెప్పి మరి చేస్తూ మరి మన్యం వీరులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వాతంత్ర సమరయోధులందరూ కూడా మరి స్వాతంత్రం కోసం పోరాటాలు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల రాజ్యాంగాలను అర్థం చేసుకొని భారతదేశానికి అతి పెద్ద లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు భాగాలుగా నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ ఇరవై ఎనిమిది భాగాలు ఇరవై ఎనిమిదిగా చేసి భారతదేశానికి అతిపెద్ద లిఖితపూర్వకమైన రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఈ రోజు అమలు చేసినటువంటి దినోత్సవంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఆరుని ఈరోజు మనం గణతంత్ర దినోత్సవంగా నిర్వహిస్తూ వస్తున్నాం. కాబట్టి మనమందరూ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని రాబోయే రోజుల్లో కోల్పోకుండా మనమందరూ భారతీయులందరూ ఐకమత్యంగా ఉండి గతంలో జరిగినటువంటి కార్యక్రమాలు పునరావృతం కాకోకుండా మనమందరూ అన్నదమ్ముల్లాగా ఉండి భారతదేశానికి వన్నె తేవాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై. జై. జై.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.